హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome to Maa trips My vantalu అనేది నేనైతే షార్ట్స్లో పెడుతున్నానండి, వంటల గురించి వీడియోస్. మా ట్రిప్స్ గురించి యొక్క విశేషాలు, లేదంటే ఏదైనా ముఖ్యమైన వీడియోస్ అనేవి లాంగ్ వీడియోస్ రూపంలో పెడుతున్నాను. వీడియోలో కంటెంట్ నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను మీకు చూపించబోతున్నాను వరల్డ్స్ లాంగెస్ట్ ప్లాట్ఫామ్ అనమాట, హుబ్లీ. ఇది వచ్చేసి కర్ణాటకలో ఉందన్నమాట. అంతకుముందు ఉత్తరప్రదేశ్లోని గోరఖ్పూర్ ప్లాట్ఫామ్ అయితే వరల్డ్స్ లాంగెస్ట్ ప్లాట్ఫామ్గా ఉండేది. తొంభై కోట్ల వ్యయంతో అయితే ఈ హుబ్లీ రైల్వే స్టేషన్ని పునరుద్ధరణ చేశారనమాట. అప్పుడు దీని ప్లాట్ఫామ్ పొడవైతే వచ్చేసి పదిహేను వందల ఏడు మీటర్లు, అంటే దాదాపు కిలోమీటర్న్నర వస్తుంది. మనం నడుచుకుంటూ వెళ్తే తెలుస్తుంది అక్కడక్కడ మనం ఎంత దూరం వచ్చాం, ఏంటి, ఎన్ని మీటర్స్ అనే డిస్టెన్స్ కూడా ఉంటుందన్నమాట మనకి. మేమైతే బెల్గామి నుంచి మైసూర్ వెళ్తున్నప్పుడు అయితే ఈ వీడియో అయితే షూట్ చేయడం జరిగింది. నైట్ అవ్వడం వల్ల కొద్దిగా ఇబ్బంది అనిపించిన విజన్ అంతా బాగా వచ్చింది. కంటెంట్ మీకు ఏమాత్రం యూస్ఫుల్ అనిపించిన సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. మేమైతే బెల్గావి టు మైసూర్ మైసూర్ ఎక్స్ప్రెస్లో వెళ్తున్నప్పుడు వీడియో షూట్ చేసామన్నమాట. ఈ హుబ్లీ జంక్షన్లో అయితే ట్రైన్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉంచుతారు. అప్పుడు మనమైతే ప్లాట్ఫామ్ అంతా చూడొచ్చు. ప్లాట్ఫామ్ అయితే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. మన ప్లాట్ఫామ్లో మనకి వాల్స్ అవి చక్కగా డిజైన్ చేశారు. హిస్టారికల్ ప్లేసెస్ అంటే పట్టడికల్ వాటి యొక్క చరిత్ర చిత్రాలు అయితే ప్లాట్ఫామ్ గోడల మీద ముందైతే మనకు కనిపిస్తాయి అన్నమాట.